హాయ్ అండి, మేమైతే ఈరోజు అయితే ఈరోజు సర్ప్రైజ్గా ఒక గోల్డ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాం. జోబులో పెట్టేసి బాగుంది బాగుంది బాగుంది.
సూపర్ ఉంది. ఏం రాలేవు.
ఏమండి, ఇది రెండు గ్రాముల నాలుగు వందల అరవై ఉంది.
కదా, తీసుకో.
చూడు, ఇది బాగుందా? పొట్టిగా ఉండేది బాగుందా?
ఇదా తీసుకొని చూసి.
ఇది ఇదే బాగుండదు.
ఇది బాగుందా? పొట్టిగా ఉండేది బాగుందా? ఇది బాగుందా? ఇది అని తెలుసా? తొమ్మిది గ్రాములు. కానీ మామూలుగా స్టార్టింగ్ నేను చూసాను.
ఏం కాదులేనా, ఉండు.
ఉండలేనా? పర్లే, ఉండలేనా? మీరు పలానా షాప్ అని మాకు మా వాళ్ళకి తెలుస్తుంది కదా. చూడు, ఇది వచ్చి ఈ చైను ఈ టైప్లో ఫస్ట్ స్టార్టింగ్ చిన్నది ఈ విధంగా తీసుకోవాలనుకున్నా, కానీ మళ్ళీ ఇది కొంచెము చాలా సన్నగా అనిపించేసరికి ఇదైతే తీసుకోలేదు. ఇది ఇది ఎంత ఉందా వెయిట్?
ఆరు పాయింట్ అరవై ఎనిమిది.
ఆరు పాయింట్ అరవై ఏడు ఉంది. అరవై ఏడు ఒకసారి చూపిద్దాం.
కొంచెం లావుగా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది.
ఇది ఏంటినా?
Singapore made,
Singapore Singapore made అంట. ఇదైతే చూడడానికైతే లైఫ్ వస్తుందని ఈ టైప్లో అయితే తీసుకున్నా. అంటే మనము శాంతాడ్ మోడల్ అంటాం కదా, పురి చైన్ లాగా ఆ టైప్లో అనమాట.
గట్టిగా ఉంటుంది.
మొలతాడు చైన్ లాగా అనమాట. ఇది మొలతాడు చైన్ ఇంకా మొలతాడు కన్నా బెటర్గా ఉంది.
మొలతాడు కన్నా బెటర్గా ఉంటుంది.
అందుకని నేను ఈ టైప్లో తీసుకున్నా. ఈ టైప్లో నాకు చాలా రోజుల నుంచి అని కోరిక అనమాట, ఇలా గుండ్లు వచ్చి ఇంకా డాలరు సపరేట్గా లేకుండా ఇదే ఉండేటిగా. అందుకని నేను ఇదైతే ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈరోజు రేట్ వచ్చి ముప్పై ఎంతనా
ముప్పై ఐదు దినాల యాభై పైసలు. ముప్పై ఐదు దినాల యాభై పైసలు
ముప్పై ఐదు దినార్ల యాభై పిలుసులు ఉంది. ఇంకా నూట యాభై పిలుసు మేము వచ్చిన తర్వాత తగ్గిందనమాట.
తగ్గించి ఇచ్చామని చెప్పండి.
అలాగే మాకు ఇంకా ఒక అన్ని షాపుల కన్నా కూల్ అయితే ఏడైతే మే ఏమంటారు చాలా తక్కువగా మాకు బెస్ట్గా అనిపించింది.
తగ్గించింది.
అందుకే ఈ షాప్ షాప్ నెంబర్ ఎంతనా ఇది?
నూట పద్దెనిమిది న్యూ ఫైవ్ స్టార్ జ్యువెలరీ,
నూట పద్దెనిమిది నూ నూట పద్దెనిమిది షాప్ నెంబర్ అంటే మన వాళ్ళు అయితే నెంబర్ అయితే బాగా ఐడెంటిఫై చేస్తారు కాబట్టి అందుకని అలా అయితే మేము ఈ షాప్కి అయితే మాకు వేరే వాళ్ళు పలానా షాప్లో బాగున్నాయి మోడల్స్, చైన్స్ తక్కువ ఏమంటారు తక్కువ గ్రామ్స్లో ఉంది, లైఫ్ వస్తుంది, అలాగే కూలి కూడా తక్కువ పడుతుంది అనమాట.
one one eight.
అందుకనే మేము ఈ షాప్కి అయితే ఎవ్రీ టైం ఇంక ఇక్కడికి రావాలని అయితే ఫిక్స్ అయిపోయినాము ఆల్రెడీ.
మేము కూడా ఆ నమ్మకంతో కస్టమర్లు మనకి మనకు పాత కస్టమర్లు కాబట్టి లాస్ట్ వీలైనంత వరకు తగ్గించి ఇచ్చాము.
అవును.
ఎందుకంటే ఒక దినాలు ఎక్కువ తీసుకోవడం కాదు, మళ్ళీ మళ్ళీ రావాలి.
అంటే అన్న ఏంటంటే
నమ్మకంగా వచ్చినప్పుడు మనం కూడా నమ్మకం ఇవ్వాలి కాబట్టి నేను తగ్గించే ఇచ్చాను. మామూలుగా యాక్చువల్గా అయితే అది two point seven five three K D అమ్ముతాము, చిన్నది కాబట్టి. ఇప్పుడు రెండు దినాలు రూపాయికే ఇస్తున్నాను, పాత కస్టమర్ కాబట్టి
ఇలా అయితే నాకైతే చాలా బాగా అనిపించింది.
బెస్ట్ ప్రైస్. ఓకే,
చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఇప్పుడుండే కూలీ రేట్లలో అయితే ఈ విధంగా అయితే తక్కువగా నాకైతే దొరికేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, ఇది షాప్ నెంబరు నూట పద్దెనిమిది అనమాట.
నూట పద్దెనిమిది. New five star jewellery.
New five star jewellery అని ఈ షాప్ నేము.
మాది.
ఓకే, మాలియాలో. ఓకే అండి.
సుఖ్ కాంప్లెక్స్.
చూడన్నా,
చలో, ఆల్రెడీ మీ వీడియోస్ ఉన్నాయా?
మా వీడియోలు చాలా ఉన్నాయి.
ఏంటిది పేరు?
Dhanvi Varma.
వచ్చాం కదా.
అల్హమ్దుల్లా, మీరు హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా అయ్యి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఏ షాప్ ఏం లా కానీ నో చూడు, ఏం లా టూ ఫిఫ్టీ.
రెండు దినాలు అవదు కాబట్టి, అవదు కాబట్టి
నువ్వు హ్యాపీగా ఉండాలా, మేము హ్యాపీగా ఉండాలా, మళ్ళీ మళ్ళీ రావాలా. అల్హమ్దుల్లా.
ధన్వి.
ధన్వి నో, ఏం లా, కానీ కానీ వస్తుంది.
ఎంత తగ్గి వేరే కస్టమర్ రేట్ చెప్పలే. అక్కడి నుంచి వచ్చాను కాబట్టి అక్కడి నుంచి
నో, కస్టమర్ కాదు, ఏం కాదు. అంటే ఫస్ట్ మేము అక్కడికి వెళ్తా ఉన్నాం కదా, ఇక్కడ ప్రజ ఇక్కడ పంపించినారు అంటే ఇంకా అన్న ఇంకా మిమ్మల్ని బాగా తెలుసు కాబట్టి.
నేను అందుకనే ఇచ్చింది.
ధన్వి.
ధన్వి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పా ధన్వి.
డాడీ చైన్ తీసి ఇచ్చినాడు.
ఇటు చూడు, ఇలా చూడు.
కమ్మలు దో చూడు, పెట్టి
डालना यार, पतला पतला होने किधर जाएगा यार, हम लोग तो इधर ही हैं यार।
ఇరిగిపోతుంది. ఇటు చూడు.
तू डालना भराना काम होगा तो।
చూడు, చూడండి.
जाएगा तो कोई नहीं, किधर नहीं जाएगा। देखो, कोई नहीं जाएगा, कैसे जाएगा?
గ్లాస్.